ఓకేనా? హాయ్, హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా పొలాల్లో వచ్చి ఈరోజు అయితే ఈ తాళ్ళు పట్టుకొని ధాన్యం కట్టలు కడతాను. రండి చూపిస్తాను అవి ఏ విధంగా కడతాను.
Mahina bang.
చూడండి, ఈ విధంగా పేర్చుకోవాలన్నమాట. ఇలా పట్టుకున్న తర్వాత ఈ మా భాషలో వీటిని ఓదలు అంటాం అనమాట. ఓదలు ఈ విధంగా తీసుకొచ్చి ఇలా పేర్చాలన్నమాట. ఇదిగో చూడండి, ఈ విధంగా చేస్తాను అనమాట. ఈ విధంగా చేసి అవతల చూపిస్తాను రండి. ఈ విధంగా చేసి కట్టలు కడతాం అనమాట. చూడండి, ఇదిగో ఇలా కట్టేస్తాను అనమాట. ఇది ఇదిగో.
Ini mah kalau kita.
చూడండి, ఇదిగో కట్టేసాను అనమాట. కట్టేసాను ఫ్రెండ్స్, అయిపోయింది. నా కష్టానికి ఒక లైక్.